సాయితేజారెడ్డి జ్ఞాపకాలతో యస్నాని న్యూస్ కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ లాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై ఆరు రూపాయలు టాప్ రేట్ పలికింది ట్వంటీ సిక్స్ రూపీస్ సన్న చిక్కుడు నలభై ఏడు రూపాయలు ఫార్టీ సెవెన్ రూపీస్ పెన్సిల్ బీన్స్ ముప్పై ఏడు రూపాయలు థర్టీ సెవెన్ రూపీస్ వైట్ బీన్స్ ఇరవై ఎనిమిది రూపాయలు ట్వంటీ ఎయిట్ రూపీస్ మిర్చి యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ బీరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ కాకరకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు ట్వంటీ ఎయిట్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ సొరకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పాలెం వంకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ వరి వంకాయలు పద్దెనిమిది రూపాయలు ఎయిటీన్ రూపీస్ ఉజాలా వంకాయలు పదమూడు రూపాయలు థర్టీన్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ బెండకాయలు పన్నెండు రూపాయలు ట్వెల్వ్ రూపీస్ అనపకాయలు నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ అలసంద ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట ఎనభై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ వన్ ఎయిటీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ తొంభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ నైంటీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ పుదీనా కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ పదమూడున్నర రూపాయి థర్టీన్ అండ్ హాఫ్ రూపీస్